హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము పాల తాలికలు ప్రిపేర్ చేసాము. ఒక కేజీ పిండి వరకు కూడాను. దానికోసము రెండు లీటర్లు వాటర్ని ఇలా ఎసరుగు మరగపెట్టుకోవాలండి. తర్వాత దానిలో రెండు చారళ్ళ వరకు కూడాను సగ్గుబియ్యం యాడ్ చేసుకుని అవి కొద్దిగా ఉడకనివ్వాలండి. లేదంటే సగ్గుబియ్యం ఉడకవండి. అందుకని ముందే సగ్గుబియ్యం ఎసట్లో వేసుకుని ఉడకపెట్టుకోవాలి. తర్వాత బియ్యపిండిని నానబెట్టి పొడి చేయించిన పిండి అండి. నేను వీడియో పిండి కలిపేటప్పుడు చూ తీయడం మర్చిపోయాను, సారీ. అలా కొద్దిగా బెల్లం వేసుకొని వేడి నీళ్ళు వేసుకొని ముద్దలాగా కలుపుకోవాలి. తర్వాత ఇలా హోల్స్ ఉన్న మూకిడిని ఒకటి తీసుకొని మనం బెల్లం కొద్దిగా బెల్లం వేసుకోవాలి, ఎక్కువగా వేయవసరం లేదు పిండిలో. మళ్ళీ ఎక్కువ పిండి వేస్తే పాల తాలికలు అనేవి సరిగ్గా ఉడకవన్నమాట. అందుకని అలా కొద్దిగా బెల్లం వేసుకొని కలుపుకున్న పిండిని ఇలా మూకిట్లో వేసుకొని గట్టిగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత పాల తాలికలు దానిలో కొద్ది కొద్దిగా దిగుతూ ఉంటాయి అన్నమాట. అలా డైరెక్ట్గానే దిగి వాటర్లో పడి అవే ఉడుకుతాయండి. అలా ఉడకనిచ్చిన తర్వాత అవి ఒకసారి ప్రాపర్గా పడుతున్నాయా లేదా అని చెప్పని మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. బాగా పడుతున్నాయి అంటే ఇంకా అలాగే పెట్టేసుకుని ఒత్తుకుంటూ ఉంటే పాల తాలికలు అనేవి బాగా కిందకి దిగిపోతాయి. దీనిలో మా పెద్ద తోడుకోళ్ళు ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదండి, ఎంతైనా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తుంది. అందుకోసం అని చెప్పి ఆ అక్కొచ్చి చేసింది. ఫస్ట్ చిన్నక్క చేసింది, తర్వాత పెద్దక్క వచ్చింది, తను ఒత్తుతుంది. ఇంకా అలా పాల తాలికలు ఒత్తడం అయిపోయిన తర్వాత కాసేపు వాటిని ఉడకనివ్వాలండి. మనం గంటితో పొద్దుగుకులు తిప్పకూడదు, ఎందుకంటే మనం వేసుకున్న తాలికలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పి గంటతో తిప్పకుండా అలా ఒత్తుకొని ఒక పది నిమిషాల పాటు, ఒక పది పదిహేను నిమిషాల పాటు కూడాను వాటిని చక్కగా ఉడకనివ్వాలి. అలా ఉడుకుతుండగా మధ్యలో మేము చేసే అల్లరి అంతా ఇంత కాదండి. ఒకళ్ళు వచ్చి ఇది అయ్యిందా అంటారు, అవ్వలేదా అంటారు. ఫుల్ కామెడీ ఎంజాయ్ చేస్తూ చేసాము అందరం కలిసి. అందరూ వేళ్ళు పెట్టి ఫుల్ఫిల్ చేసాం దీన్ని. కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చిందండి ఫైనల్గా. ఇలా బాగా ఉడికిన తర్వాత దానిలో మనం కొద్దిగా పిండిని అట్టు పెట్టుకోవాలండి, చిన్న ముద్దని. ఎందుకంటే అది వాటర్ లాగా కలిపి దానిలో గ్రేవీ లాగా రావాలి కదండి ఇప్పుడు. అందుకోసమని కొంచెం హాట్ వాటర్ వేసుకుని ఆ మూకిడిలో ఉన్న పిండిని, ఆ బొచ్చులో ఉన్న పిండిని కూడాను ఉండలు లేకుండా చక్కగా నీళ్ళలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకొని ఈలోపు మా మేఘన ఇలా ఉంది అలా ఉంది అని చెప్పని కూడా గొడవ చేస్తుంది. తొందరగా చేయండి పాల తాలికలు, తను జాబ్ నుంచి వచ్చింది కదా, చాలా రోజులైంది నేను తిని, హాలిడేకి వచ్చిన తర్వాత మీరు ఇదే చేస్తున్నారు అని చెప్పని గొడవ చేస్తుంది. అందరం కలిసి ఇలా చేసామండి. చాలా అందరితో ఇలా సందడి సందడిగా ఉండటం చాలా బాగుంటుంది కదా. ఇంకా ఇలా కొద్దిగా జీడిపప్పును కూడా తీసుకొని ఇలా ఓపెన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము రెండు చెక్కల్లాగా. అవి మాట్లాడుకుంటూ ఈ చిన్న చిన్న పనులన్నీ చేసేసుకుంటూ తర్వాత ఆ పిండిని తీసుకొని దానిలో కలిపేసి అది ఒక ఇరవై నిమిషాల పాటు ఉడకాలండి. ఎందుకంటే ఈ పిండి దానిలో బాగా ఉడకకపోతే పచ్చి వాసనలాగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం పచ్చిపిండి కలిపాం కదా. అందుకని ఇది దానిలో బాగా ప్రాపర్గా కలిసిపోవాలి. తర్వాత మనం దానికి మెజరుకు తగ్గట్టుగా ఒక తవిడు అంటే కేజీ పిండికి రెండు కేజీల వరకు కూడాను స్వీట్ని యాడ్ చేసుకుంటాం. మేము ఒక కేజీ బెల్లము ఒక కేజీ పంచదార కూడా యాడ్ చేసాము. బెల్లాన్ని ఇలా ఒక పది నిమిషాల పాటు బొచ్చులో వాటర్లో నానపెట్టుకున్నాము. నానపెట్టుకున్న తర్వాత ఇవి ఎప్పుడైతే ఉడుకుతాయో, ఉడికింది ఓకే ఇప్పుడు వేసేయాలి అన్నప్పుడు అక్క వాళ్ళు తీసుకొచ్చి దానిలో బెల్లాన్ని కూడా యాడ్ చేశారు. నేను అక్కడే ఉండి అదంతా రికార్డ్ అవ్వాలి కాబట్టి వాటిని తిప్పుతూ మెల్లగా అక్కడే కూర్చుని వీడియో అనేది తీస్తున్నాను. ఇంకా శుభ్రంగా అదంతా దానిలో వేసి కొద్దిగా మా బెల్లం అంతా కరిగిందాక గంటితో కూడా కదపకుండా, అక్క వాళ్ళకి బాగా ప్రాక్టీస్ కదండి, గిన్నెతోనే అలా కదిపారు. తర్వాత మెల్లిగా అలా పాల తాలికలు విరగకుండా నేను మెల్లిమెల్లిగా మధ్యలో గంటతో తిప్పుతూ ఉన్నాను. గ్యాస్ స్టవ్ మీద పెట్టుకుంటే మనం పాల తాలికలు ఒత్తేటప్పుడు ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే గ్యాస్ అరుగు హైట్గా ఉంటుంది కదండి. ఇలా మనం స్టవ్ కింద పెట్టుకొని ఒత్తుతున్నప్పుడు ఈజీగా ఉంటుంది. మనం ఒంగోని బరువు పిండి మీద వేస్తాం కదా, అప్పుడు తొందరగా దిగుతాయి. అలా కంటే ఇలా కింద స్టవ్ పెట్టుకొని ఎక్కువ వంటలు చేయాలన్నప్పుడు కూర్చొని చేస్తే చాలా ఫాస్ట్గా కూడా అయిపోతాయి. ఇంకా దానిలో బెల్లం కరిగిన తర్వాత పంచదారని కూడా యాడ్ చేసాము. కొద్దిగా యాలకుల పౌడర్ని కూడా దానిలో కలిపి ఇంకా రెండు నిమిషాలు ఉంచి దాన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. దీనిలో రెండు లీటర్ల వరకు కూడాను పాలుని యాడ్ చేసుకున్నాము. వేడిగా ఉన్నప్పుడు మాత్రం పాలుని కలుపుకోకూడదండి. పాలను కూడా కాచుకొని చల్లార్చుకొని ఈ పాల తాలికలు కూడా చల్లార్చుకున్న తర్వాతే ఈ రెండింటిని కలుపుకోవాలండి. అందుకోసమని తీసి వీటిని పక్కన పెట్టాము. పది నిమి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కూడాను పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు మా మేఘన వచ్చి ఫైనల్ టచ్ నేను ఇస్తాను అని చెప్పని యాలకుల పౌడర్ వేస్తుంది. ఓకే అమ్మ వెయ్యి వెయ్యి అని చెప్పని మేమందరం నవ్వుకుంటున్నాము. ఇట్లా ఫైనల్గా పాల తాలికలు ఉడకడం అయితే అయిపోయిందండి. ఇంకా ఫైనల్ ప్రిపరేషన్ ఉంది, పాలు అవన్నీ కలపాలి. ఇంకా తీసి పక్కన పెట్టుకున్నాము. మనం విచ్చ తీసి పెట్టుకున్న జీడిపప్పుని కొద్దిగా నెయ్యి వేసుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని కూడా పక్కన పెట్టుకున్నాము. వెంట వెంటనే పాల తాలికలో కలిపేస్తే బాగోదండి. ఇవన్నీ చల్లారిన తర్వాతే పూర్తిగా కలుపుకుంటే బాగుంటుంది. ఇంకా అన్నిటినీ చల్లారించి మా పెద్దక్క పాలు పోసి కలుపుతుంది. ఇలా పాలు పోసి దానిలో మెల్లిమెల్లిగా కొద్ది కొద్దిగా పాలు పోయాలండి. ఎందుకంటే మొత్తం ఒక్కసారి పట్టదు. ఒక పావు గంట ఆగిన తర్వాత మళ్ళీ పాలు పాలు కొంచెం టైట్ అవుతుంది. అందుకోసమని కొద్ది కొద్దిగా పాలు వేసి కలుపుతూ ఉంది అన్నమాట. అలా రెండు విడతలుగా పాలు పోసి కలిపింది. దానిలో ఫైనల్గా జీడిపప్పుని నెయ్యిని కూడా యాడ్ చేసుకుని కలుపుకుంది. చూడటానికి ఎంతో కలర్ఫుల్గా ఉంది కదండి. అది చూస్తుంటేనే మాకు నోరూరిపోయింది, ఎప్పుడెప్పుడు చల్లారుతుందా తింటామా అని. నాకైతే ఈ స్వీట్ చల్లగా ఉంటేనే ఇష్టం అండి. కొందరికి వేడివేడిగా తినటం ఇష్టం, నాకు మాత్రం వేడివేడిగా అంత స్వీట్నెస్ తెలీదు, నోరు కాలుతూ ఉంటుంది కదా. నాకు పూర్తిగా చల్లారిన తర్వాత దాన్ని అలా తినడం అంటే బాగా ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ కదా. మీకు ఎలా ఇష్టమో కామెంట్ చేయండి.
కొద్దిగా సాల్ట్ని వేసి కలుపుకుందండి, ఎందుకంటే స్వీట్ని బ్యాలెన్స్ చేయడానికి కంపల్సరీగా కొద్దిగా చిటికెడు అన్నది సాల్ట్ వేస్తే స్వీట్ చాలా బాగుంటుందండి. మనకి వెగుటు అనేది ఉండదు. అందుకే పెద్దవాళ్ళు స్వీట్లో కూడా రెండు కళ్ళు ఉప్పు వేస్తారనమాట, ఎక్కువ కాకుండా చిటికెడు అలా వేస్తే స్వీట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్గా బౌల్లోకి తీసుకొని మా అక్కని రివ్యూ చెప్పు అని చెప్పని నేను చెప్తుంటే కాదు అని చెప్పని నా చిన్న కొడుకుని పిలుచుకొచ్చింది. అందరిలో చిన్నవాడు కదండి, అందుకోసం అని చెప్పని లేదు లేదు నేను వాడినే తీసుకొస్తాను, వాడే వచ్చి రివ్యూ చెప్తాడు అని చెప్పని చెప్పింది. వాడు వచ్చి ఫైనల్గా కలుపుకొని తింటూ మమ్మీ బాగుంది అని అంటే, లేదు నందు నువ్వు బాగోపోయినా అలాగే చెప్తావు అంటే, కాదు కాదు మమ్మీ నిజంగా సూపర్గా ఉంది అని చెప్పి చెప్తున్నాడు. నాకు భలే నవ్వు వచ్చిందండి. ఇంకా ఫైనల్గా స్వీట్ని చాలా ఎంజాయ్ చేసాం. Thank you for watching.